ఆ పక్కన గిన్నె పారలు ఉంటే అలాగే చూపించుకుంటే భయం అవుతుంది. వెళ్ళు పక్కకి.
ఎక్కడేటా?
ఉల్లిపాయలు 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 సోలాపూర్ ఉల్లిపాయలు సోలాపూర్ ఉల్లిపాయలు ఐదు కేజీలు ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే. ఐదు కేజీలు ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే. సోలాపూర్ ఉల్లిపాయలు రావాలి. ఉల్లిపాయలు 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 సోలాపూర్ ఉల్లిపాయలు సోలాపూర్ ఉల్లిపాయలు ఐదు కేజీలు ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే. ఐదు కేజీలు ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే. సోలాపూర్ ఉల్లిపాయలు రావాలి రావాలి.
ఇదిగో.
ఫోను పట్టుకెళ్ళి పట్టుకెళ్ళి ఫోన్ అట్టుకెళ్ళి ఆ ఫోన్ అట్టుకెళ్ళి అక్కడికి వెళ్తావు కదా, ఎలాగ ఈ నైట్కి ఉంటావు, రేపు పొద్దున్న వస్తావు కదా. పిల్లల్ని తీసి అది అక్కడ మీ నిమ్మ తోట ఉంది కదా, నిమ్మ తోట మీ తమ్ముడు వాళ్ళు కౌలు చేసేది ఆ నిమ్మ తోట చూపి నిమ్మ తోట కాడికి తీసుకెళ్ళమని నిమ్మ తోట చూపించి, ఇదేనండి మా తమ్ముడు వాళ్ళు కౌలు చేసే నిమ్మ తోట అండి, మా తమ్ముడు వాళ్ళకున్న ఆవులు ఇయ్యనండి అని ఆవులను అవి చూపించి, వీలుంటే జీడి తోట కాడికి తీసుకెళ్ళమను, వీలు లేకపోతే మానే.
ఆ. ఉమ్.
అలాగే సగం అక్కడికి వెళ్తే కనీసం ఒక ఐదారు నిమిషాలన్నా వీడియో తీసుకురావాలి. ప్రతిదీ నేను తీయాలంటే ఎక్కడ తీయగలుగును, ఎన్ని ఎన్ని రోజులని తీయగలుగును. నువ్వు మీ పుట్టింటికి వెళ్తే కనీసం ఒక వీడియో చేసుకురావాలి. అన్నీ నేనే తీసి అన్నీ నేనే పెట్టాలంటే ఎక్కడ ఏడవను నేను. నవ్వుతాం కాదు, నేర్చుకోవాలా. అన్ని పనులు నేను చావాలంటే ఎక్కడ చావగలుగుతాను నేను.
అంతే.
ఫోన్ అట్టుకో.
లేకపోతే చూడు.
అవునా అవునా నేను తడపాల మళ్ళీ అది ఇటు తిరిగి ఎట్టుకో బొట్టు, అటు తిరిగి ఎట్టుకుంటావు ఎందుకు? అద్దం తెచ్చుకుని ఇటు తిరిగి ఇలా ఎట్టుకోవాలా, వెనకాల ఈపు చూపిస్తావు ఎందుకు?
ఏమైతే
పొంగుటూరు వెళ్ళాక రెండు వందల కాగితానికి ఆటో వాడు చిల్లర చిల్లర పోయాడు అనుకో, పలిపి పాతిక రూపాయలు దాగు కొట్టుకాడ చిల్లర ఇస్తారు.
అలాగే
అప్పుడు ఆ చిల్లర అట్టుకెళ్ళి ఆటో వాడికి ఇచ్చి
అలాగే.
అవి కాదు,
అలాగే. జోలు అక్కడే ఉన్నాయి.
జాగ్రత్త.
అలాగే. వెళ్ళొస్తానా?
సత్యవతి పిల్లల్ని అయితే తీసుకురావడానికి ఊరైతే వెళ్తుందండి. ఇంక ఈ నైట్కి ఇంటికాడ ఉండేది నేను ఒక్కడనే. పిల్లలు సత్యవతి ఎక్కడికి వెళ్ళినా సరే నేను మటుకు ఎక్కడికి వెళ్తాం కుదరదండి. నాకు ఈ పనుల మీద అసలు నేను ఇంటికాడ ఎంత కాపుదల అంటే, నేను వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే నేను ఇంటికాడ పనులు చక్కబెట్టుకుంటాం, ఇంటికి కాపుదల. అందుకే నేను ఎక్కడికి వెళ్ళను అసలు నేను.
సత్యవతి ఊరైతే వెళ్ళిందండి. ఇందాక నేను నాకు మూడు రోజుల పాటు సాయంత్రం సాయంత్రం నాకు ఇంజక్షన్లు అయితే చేస్తారు. అయితే ఇందాక నేను వంటగది శుభ్రంగా తడిపేసిన తర్వాత ఇంజక్షన్లు అయితే చేయించుకుందామని డాక్టర్ గారి ఇంటికి వెళ్ళాను. అయితే డాక్టర్ గారు పై పైనుంచి కిందకి దిగలేదు, పైన రూమ్లో ఉంటారు. ఆ పైన ఉన్న రూమ్లో నుంచి కిందకైతే దిగలేదు. సర్లే ఇంకా డాక్టర్ గారు రాలేదు కదా, నేను మళ్ళీ ఇంటికి వచ్చి ఈ హాల్ అంతా ఇదిగల శుభ్రంగా తుడిచేసేసి హాల్ మొత్తం శుభ్రంగా తుడిచి, పొద్దున్న పని చేశారు కాబట్టి ఇదంతా శుభ్రంగా తుడిచి అన్నం అయితే వండుకుంటున్నాను. అన్నం దాదాపు ఉడికిపోయిందండి. అన్నం వండేసాను. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత స్నానం చేసి వేడివేడిగా కూర అయితే వండుకుంటాను. నన్ను డాక్టర్ గారు పాలైతే తాగమన్నారు. నేను పాలైతే పెట్టుకున్నాను. పని వాళ్ళకి టీ అయితే పెట్టాను. సత్యవతి లేదు కదండి, నేను కూర వండుకోవడానికి గోంగూర అయితే తెచ్చుకున్నాను. ఈరోజు గోంగూర పచ్చడి చేసుకుంటున్నాను. ఇక ఈ గదిలో మాత్రం సామాను మొత్తం సత్యవతి ఇలాగ సదిరిందండి. ఇంక ఇలా సదురుకున్నాం ప్రస్తుతానికి. వంటగది అయిపోయిన తర్వాత అప్పుడు నీట్గా ఎక్కడికక్కడ నీట్గా చదురుకుంటాం.
ఈరోజు పని వాళ్ళు ముగ్గురే వచ్చారండి. పట్టేసుకో మొత్తం.
కొద్ది ఇసుకేసి దాంట్లో కొద్ది ఇసుకేసేసి అది ఇది మిక్సీ కొట్టేసి గోడకు వచ్చేది. దాంట్లో కూడా కొద్దిగా ఇసుక జల్లిసిన ఇసుకేసి కలిపేసి వేసి వేసి ముందు ఇది అవనే అప్పుడు తర్వాత.
ఒంటి గంటన్నర వరకు ఇసుక అయితే జల్లిచ్చి గుట్ట కింద పెట్టాను. గుట్ట కింద పెట్టి మళ్ళీ ఇసుక ఆరబెట్టాను. ఎందుకంటే మొన్న వానకి ఇసుక మొత్తం తడిసిపోయింది. ఇసుక ఆరబెట్టాను. మళ్ళీ నాలుగు గంటలకి చల్లబడ్డాక ఇసుక అయితే జల్లించాలి. సరే, ఈరోజు వంటగదిలో పని మొదలుపెట్టారు కదా, ఎంతవరకు చేశారో చూపిస్తాను. ఒంటి గంటన్నరకే ఇసుక జల్లెత్తం అయిపోయిన తర్వాత ఇసుక ఆరబెట్టేపటికి అరగంట పట్టింది. అంటే ఇప్పుడు టైం వచ్చేసి రెండు అయ్యింది. పని ఎంతవరకు చేశారో చూపిస్తాను. ఈ పక్క మొత్తం పైనుంచి కింద వరకు చేసుకొచ్చేసారు.
ఇక్కడ కొద్దిగా ఆగింది. ఆ కొద్దిగా చేసేస్తే ఈ పక్క మొత్తం అయిపోయినట్టే. మళ్ళీ అదిగోండి ఆ పక్కన అక్కడ వరకు చేసేసారు. తర్వాత అది కూడా అంతే, పైన గెడంచి మీద నుంచి చేశారు కదా, అక్కడ వరకు చేశారు. ఇక అక్కడ నుంచి కింద నుంచి చేసినా సరే వాళ్ళకి అందేద్దే. అది కూడా అక్కడ దాకా చేశారు. పైన చూపిస్తాను. పైన కొద్దిగా చీకటిగా ఉన్నట్టుంది. పైన మట్టుకి ఈ సీలింగ్ వచ్చేసి ఈ సీలింగు మూడు రేకుల బారు ఇక్కడ దాకా చేయించాను. ఇంకా లోనకి మనకి అంత అవసరం లేదు, ఎవరు చూడరు, అందుకని నేను అది చేయొద్దని చెప్పాను. ఈ సీలింగ్ ఇక్కడ వరకు చేసి ఈ పక్క మొత్తం చేసేసారు. అది కూడా మనకి చిమ్లీలు పెట్టారు కదా, ఈ పక్క మొత్తం అయిపోయింది, ఆ పక్క మొత్తం అయిపోయింది, ఈ పక్క మొత్తం అయిపోయింది. ఇకపోతే ఇది చేయాలి, ఇది మొత్తం చేసేయాలి. తర్వాత కింద కింద మిగిలించి చేస్తారనమాట. ఇంకా రేపొద్దున్న పనిలోకి రారండి. రేపొద్దున్న మాకు ఇక్కడ స్కూల్ కాడ ఓట్లు వేయాలి కదా, ఇంకా రేపొద్దున్న రారు. ఎల్లుండి వచ్చి ఈ కింద పక్క మొత్తం చేసేస్తారు. సరేనండి, ఈ రోజుకి ఇంతే వీడియో. ఇంకా నేను కాళ్ళ చేతులు కడుక్కుని అన్నం తిని బిళ్ళలైతే వేసుకుని, బిళ్ళలు వేసుకున్న తర్వాత మళ్ళీ హాల్ మొత్తం శుభ్రంగా తుడిచేస్తాను. ఈ హాలు తర్వాత వంటగది శుభ్రంగా తుడిచేస్తాను. పని చేశారు కదా, సిమెంట్ ఎక్కడికక్కడ ఉండిపోయింది. ఇదంతా తుడిచేపాటికి మూడు నాలుగు అయిపోద్ది. ఆ నాలుగింటికి మళ్ళీ ఇసుక అయితే జల్లిస్తాను. సరే, ఇక ఈ రోజుకి ఇంతే వీడియో.